హాయ్ అండి, నేను మీ తారా గౌడ్, TELANGANA VIDYA SAMITI. EAPCET 2025 counselling ప్రక్రియ మొదలైంది. గతంతో కంటే కొంత విభిన్నంగా విద్యార్థులకు 100% మేలు చేకూరే విధంగా ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకుంది. ఒకటి రెండు చిన్న చిన్న నిర్ణయాల్లో మరి తెలిసి చేశారు, తెలియక చేశారు, కానీ ఒకటి రెండు నిర్ణయాలు కాస్త ప్రభుత్వ ఆలోచనలకి ప్రస్తుత మార్కెట్ విభిన్నంగా ఉన్నాయి. దీంట్లో మొదటగా మనం ప్రభుత్వాన్ని అభినందించాల్సిన విషయం ఏదైతుందంటే, రిజల్ట్కి ముందు, అంటే ఏదైతే ఫస్ట్ ఫేజ్ రిజల్ట్కి ముందు మాక్ రిజల్ట్ ఇస్తున్నారు, అంటే 13th రోజు రిజల్ట్ ఇస్తున్నారు మనకు. అంటే మనకి ప్రాబబ్లీ ఈ కాలేజీలో సీట్ వస్తున్న విషయాన్ని పేరెంట్కి స్టూడెంట్స్ తెలిసే విధంగా చెప్తున్నారు. సో that ఆ కాలేజీ మార్చుకోవడం కానీ కోర్స్ మార్చుకోవడం కానీ అవకాశాన్ని గత ముందే ఇస్తున్నారు. అది చాలా మంచి అవకాశం. ఎందుకంటే మొదటిసారిగా ప్రాక్టీస్ చేసే పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ ఇది కొత్త విధానం. మామూలుగా ఇంటర్ అయిపోయి 10th అయిపోయి ఎంసెట్ రాయటం వేరు. ఇదేంటంటే ఇది ఒక పద్మవ్యూహంలా అనిపిస్తే విధానం కాబట్టి కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది పేరెంట్కి ఎవరికైనా కొంత కన్ఫ్యూజన్ గా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు పార్టిసిపేట్ కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వాన్ని అభినందించాలి. ఒకటి కాదు, మీకు మార్క్ రిజల్ట్ తో మొదలు పెడితే first phase, second phase, third phase and అభిరుచిని బట్టి కోర్సెస్ మీ ర్యాంక్ని బట్టి రిజర్వేషన్ బట్టి మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఒకసారి చేస్తే తప్పిదాలు రెండోసారి జరగకుండా, తప్పిదాలే జరగకుండా కూడా మీరు ఎవాల్యుయేట్ చేసి చేసి వెళ్ళిపోవచ్చు. మీకు కౌన్సిలింగ్ స్లాట్ బుకింగ్ మొదలవుతుంది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ రోజు స్టార్ట్ అవుతుంది అనుకుంటా. 6th నుంచి మనకు వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. వెబ్ ఆప్షన్స్ పెట్టడం మొదలు పెట్టుకుంటే మనం వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా డీటెయిల్ వీడియోస్ చాలా ఉన్నాయి గతంలో కూడా, ఇప్పుడు కూడా అవే ఉంటాయి కాబట్టి చేసేవానికి మేము కూడా ట్రై చేస్తాను. వెబ్ ఆప్షన్స్ అనేవి ఎన్ని పెట్టుకోవాలంటారు, ఎన్నైనా పెట్టుకోవచ్చు, దానికి లిమిట్ లేదు. కాకపోతే ఎన్ని పెట్టుకుంటున్నాము మన ర్యాంక్ని బట్టి టాప్ క్వాలిటీ ప్రయారిటీ కోర్సెస్ పెట్టుకోవాలి. 1 2 3 4 అట్లా ఎన్నైనా పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకునేటప్పుడు తీసుకునేటప్పుడు కూడా ఒక పెన్ను పేపర్తో జాగ్రత్తగా ముందుగానే మనం వెబ్ ఆప్షన్ సెర్చ్ చేసుకొని ఏ కాలేజీలో అనుకుంటున్నాం మనం, CSC, AML, data science, cyber security అని నెంబరింగ్ ఇచ్చుకుంటూ పెన్ను పేపర్తో రాసుకున్న తర్వాత మనము సిస్టమ్ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ సిస్టమ్ ముందుకు వెళ్ళిన తర్వాత మనం ఏదైతే రాసుకున్నామో అవన్నీ యాజ్ it ఈస్గా పుట్ చేసిన తర్వాత మాత్రం ప్రింట్అవుట్ తీసుకుని మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. మనం పెట్టిన యాజ్ it ఈస్గా ఉన్నాయా, ఎక్కడ మిస్టేక్ అయినా డబ్లింగ్ జరిగాయా, ప్రయారిటీ వైజ్గా ఏమైనా మిస్టేక్ చేసాము చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఒక 5 నుంచి 6 రోజులు టైం ఉంది ఫ్రీజింగ్ చేసే ముందు. ఫ్రీజ్ చేసిన తర్వాత కూడా రిజల్ట్ వచ్చాక ఒకవేళ నచ్చకుండా సెకండ్ ఫేజ్ ఉంది, థర్డ్ ఫేజ్ ఉంది, ఇవన్నీ అవకాశం ఉన్నాయి కాబట్టి ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెబ్ ఆప్షన్స్ సంబంధించి వివరాలు ఇలా ఉంటాయి. తర్వాత ఫీజ్ స్ట్రక్చర్ కూడా గత ప్రభుత్వం ఏదైతే మన గతంలో ఉన్న వివరాలు ఏదైతే ఫీజులు ఉన్నాయో అవే ఫీజుల్ని ప్రస్తుత ప్రభుత్వం కూడా కంటిన్యూ చేయమంటుంది. ఒకవేళ దీనికి ఏమైనా భిన్నాభిప్రాయాలు ఉంటే వాళ్ళు కాలేజ్ వాళ్ళు కోర్టుకి వెళ్తారు, సెకండ్ మనకు సంబంధమైన విషయం. ఒకవేళ కోర్టుకి వెళ్తే కోర్టులో ఏమైనా పర్టికులర్ ఇన్స్టిట్యూషన్స్కి ఏమైనా కొంత ఫీజు హైక్ ఇస్తే అవి దాంట్లో మెన్షన్ చేస్తారు, క్లియర్ మెన్షన్ చేస్తారు. యాజ్ పర్ గవర్నమెంట్ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు ఎటు వెళ్తారో తెలియదు కదా, వాళ్ళ యొక్క జడ్జిమెంట్ ఆధారపడి ఉంటుందని చెప్పి క్లియర్ మెన్షన్ చేస్తారు అక్కడ వెబ్సైట్ లో. అవన్నీ మనం పరిగణన తీసుకోవాల్సి ఉంటుంది. హార్డ్లీ పెరిగితే 30-40% పెరిగే అవకాశం ఉంది. దాంట్లో గవర్నమెంట్ కాలేజీ పిల్లలకు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలకు కానీ ఎటువంటి నష్టం జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఫుల్ రీఎంబర్స్మెంట్ గవర్నమెంట్ పే చేస్తుంది కాబట్టి మీరు ఎవరు వరీ కావాల్సిన అవసరం లేదు. ఎవరైతే బీసీ పిల్లలు, ఓసీ పిల్లలు రీఎంబర్స్మెంట్ 35,000 వచ్చే వాళ్ళకి కొంత మార్జినల్ గ్యాప్ కనిపిస్తుంది కాబట్టి కొంత తేడా కనిపిస్తుంది. అదర్వైజ్ ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, ఎవరైతే రిజర్వ్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళు కూడా జాగ్రత్తగా ఆలోచించుకోండి. నా దేశంలో 20 లక్షల మంది సిఎస్సి రిలేటెడ్ కోర్సులో జాయిన్ అవుతున్నారు, not only Telangana, entire nation లో. సో ఈ కాంపిటీషన్ కమింగ్ 4 ఇయర్స్ ఎంత ఎంత ఉంటుందో మీరు ఊహించుకుంటున్నారు. కోర్ సిలబస్ వైపు మారటానికి కొద్దిగా ట్రై చేయండి. అట్లీస్ట్ మరి కంప్లీట్ కోర్ అంటే ఈసీ ఉంది. కొన్ని కాలేజీలో మనకు మైనర్ డిగ్రీ సిఎస్సి ఇస్తారు. అంటే టాప్ కాలేజ్ లో మనం అందరితో పాటు చిన్న చిన్న కాలేజ్ సిఎస్సి కంటే కొంచెం పెద్ద కాలేజీలో EC, triple, mechanical, civil, EIE లాంటి కోర్స్ తీసుకోవడం వల్ల రేపు రానున్న రోజుల్లో కూడా గణనీయంగా అవకాశాలు పెరుగుతాయి ఉద్యోగాలు సాధించడానికి గవర్నమెంట్ సెక్టర్లో కానీ ప్రైవేట్ సెక్టర్లో కానీ. లేదు అంటే మీరు కాంపిటేటివ్ లో చాలా వరకు ప్రిపేర్ కావచ్చు. మనకు ఆ కోర్స్ సిలబస్ మనం సపోర్ట్ చేయనప్పుడు ఆటోమేటిక్గా మనకు మైనర్ డిగ్రీ సిఎస్సి ఉంది కాబట్టి సాఫ్ట్వేర్ రంగం వైపు అడుగులు వేయచ్చు. లేదు ఎంఎస్ చేసినప్పుడు అందరూ సమానం, ఎంఎస్ కూడా మీరు వెళ్ళొచ్చు, ఎంఎస్ కూడా చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ బయటకు వెళ్ళటానికి ఏదైనా డిగ్రీ కావచ్చు కాబట్టి మీరు బయట ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలంటే ఏ డిగ్రీ అయినా ఈక్వల్గానే ఉంటుంది. ఎవరైనా ఎంఎస్ చేసుకోవచ్చు, ఇర్రెస్పెక్ట్ ఎనీ బ్రాంచ్. సో ఆలోచించి ఆప్షన్స్ పెట్టుకోండి. అందరిలో పడి గొర్రెలా ఒకలా పోకుండా అట్లీస్ట్ మన సింహాలో ఒకలా ఉందాం ట్రై చేయండి ఎవరైనా కాంపిటేటివ్ ప్రిపేర్. ఎందుకంటే మోనోపోలీ అనేది ఎప్పటికైనా సొసైటీకి కానీ దేనికైనా కానీ మంచిది కాదు. మన ఇంటర్మీడియట్ చూసినా ఉన్నాం, ఉంటే నారాయణ చైతన్య అన్నారు. ఇప్పుడు ఏమైంది, చివరికి బైపీసీ లేదా ఎంపీసీ అంటున్నారు. అంటే రీసెర్చ్ రంగం వైపు కానీ ఇప్పుడు మనం చూస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, లేదంటే గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లు, వీళ్ళంతా సొసైటీలో చాలా మంది కాదు. ఇప్పుడు అబ్దుల్ కలాం లాంటి సైంటిస్ట్ రావాలంటే ఓన్లీ బీటెక్ చేస్తే కాదు. మనకి అన్ని రంగాల్లో మనం వికసిస్తేనే, అన్ని రంగాల్లోనే అన్ని వివిధ రకాల విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రతిభను చాటితేనే సొసైటీ విరజిల్లుతుంది. సొసైటీకి అందరూ అవసరం, అన్ని కోర్సులు అవసరము, అన్ని వైపులు ఉండడం అనేది చాలా అవసరం. మోనోపోలీ ఒక బీటెక్ ఒక బైపీసీ తీసుకునే ఎంబీబీఎస్ ఒకటే కాదు. ప్రజా జీవితంలో అందరూ రావాలి, అన్ని రంగాల్లో నిష్ణాతులు ఉండాలి. ఆ వైపు అడుగులేద్దాం కోరుకున్నాం. Thanks for watching.